హలో అందరికీ, welcome to Shannu vlogs. ఈరోజు వచ్చేసి ఫిష్ ఫ్రై అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇది సెకండ్ టైం అయితే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు సరిగ్గా రాలేదు, అందుకనే ఈరోజు సెకండ్ టైం అయితే ట్రై చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది, చాలా సాఫ్ట్గా కూడా వచ్చింది. కొత్త వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ లేక వస్తే 2 టేబుల్ స్పూన్ వచ్చేసి కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇందులోనే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నిమ్మకాయ రసం అయితే నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ తగినంత వేసుకొనేసి కొద్దిగా ఆయిల్ వేసుకొనేసి అంత మిక్స్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంత మసాలా అంతా మొత్తం కలిపేసేసి ఫిష్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఫిష్కి అయితే అంతా పట్టించుకొనేసి ఒక half an hour 1 hour marinate చేసుకో. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే పక్కనైనా పెట్టేయచ్చు ఒక హాఫ్ అన్ అవరు. ఇలా అంతా బాగా మసాలా పట్టించి చేసుకుంటే చాలా బాగుంటుంది, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా అంతా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై ఇష్టం ఉంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేకుంటే ఇలా కొద్దిగా ఆయిల్ వేసి అయితే కనుక కాల్చుకోవచ్చు. చాలా బాగుంది, చాలా బాగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చేసే వాళ్ళకు కూడా చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఇలా కుక్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. ఇలా కుక్ చేసేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. చూసారా ఎంత సింపుల్గా అయితే ఫిష్ ఫ్రై అయితే అయిపోయిందో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్ట్గా ఉండే ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.